కల్కి సినిమా చూసి కొద్దిసేపటి క్రితమే ప్రభాస్ ఇంటికి చేరుకున్నారట వైయస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. కల్కితో బాక్స్ ఆఫీస్కు బిగ్ షూట్ ఇచ్చారు యంగ్ టైగర్ నాగ్ అశ్విన్. అయితే ఇప్పుడు ఈ జోస్ కంటిన్యూ చేయాల్సిన బాధ్యత సెకండ్ హాఫ్లో రాబోయే దర్శకుల మీద పడింది. చరణ్, తారక్ లాంటి టాప్ స్టార్స్తో మరి చేస్తున్న డైరెక్షన్స్ కూడా మరి కల్కి రేంజ్లో సక్సెస్ ఇవ్వాల్సిన కంపల్సరీ మరి సిచ్యువేషన్స్తో ఉంటున్నారు. అయితే ఈ తరుణంలోనే కల్కిలో ప్రభాస్ని చూసి ఎంతో షాక్కి గురయ్యారట మరి వైయస్ షర్మిల గారు. అంతేకాదు, ప్రభాస్ అంటే ఎంతటి అభిమానమో మనకి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చాలాసార్లు మరి ప్రభాస్ తన ఫేవరెట్ హీరో అని చాలా సినిమాలు చూశానంటూ కూడా వైయస్ షర్మిల గారు ఎన్నో సందర్భాలలో చెప్పిన సంగతి మనందరికీ తెలుసు. తెలుగు ఇండస్ట్రీలో ఇంతటి గొప్ప హీరో ఉండడం మన అదృష్టం అంటూ కూడా తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేశారట వైయస్ షర్మిల గారు. అంతేకాకుండా కల్కి సినిమా చూసి ఎంతో మరి షాక్కి గురైనట్లుగా ప్రభాస్ ఆ నటనకి నేను అసలు పెద్ద ఫ్యాన్ని అంటూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారట. అంతేకాదు, కొద్దిసేపటి క్రితమే ప్రభాస్ ఇంటికి చేరుకొని ప్రత్యేకంగా తనతో మరి మాట్లాడినట్టుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి మన ప్రభాస్ అలాగే వైయస్ షర్మిల గారు ఎంతో గొప్ప ఫ్రెండ్స్ అట. అయితే ఈ తరుణంలోనే మరి ప్రభాస్తో ఎన్నో విషయాలు మాట్లాడి కాసేపు అక్కడుండి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి ప్రభాస్ అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు? ప్రతి ఒక్కరికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా మరి ప్రభాస్ సైతం ప్రతి ఒక్కరిని ఎంతో గౌరవిస్తారు. మరి ఎంతో గౌరవపూర్వకంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఈ తరుణంలోనే మరి ఇందు కారణంగానే ప్రభాస్కి సైతం ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు అంటూ కూడా అభిమానులు సైతం మరి తెలియజేస్తున్న సంగతి మనందరికీ తెలిసింది.